Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు సండే స్పెషల్గా నేను ప్రిపేర్ చేసిన gongura pulav అలానే mutton curry సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మన ఛానల్లో షేర్ చేస్తున్నాను. ముందుగా నేను mutton కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అందుకు నేను ఒక చిన్న మిక్సర్ జార్ తీసేసుకొని అందులోకి బాగా ఫ్రెష్గా ఉన్న గట్టి పెరుగుని వన్ కప్ని యాడ్ చేసుకొని హాఫ్ కప్పు జీడిపప్పులు వేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ వల్ల mutton curry టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా కన్సిస్టెన్సీ స్మూత్గా వచ్చే విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా థిక్గా ఉండాలన్నమాట, క్రీమీ టెక్స్చర్ లాగా. నేను mutton ని కూడా వన్ కిలో శుభ్రంగా వాష్ చేసేసుకొని ఐదు విజిల్స్ పెట్టి ఉడికించుకున్నాను. అందులో పసుపు కానీ ఉప్పు కానీ ఏది యాడ్ చేయలేదు. ఇప్పుడు ఉడికించుకున్న mutton ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. అందులోకి కాస్త బిర్యానీ ఆకు, ఒక అర టీ స్పూన్ షాజీరా, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆ ఫ్లేవర్స్ ఈ ఆయిల్లో అంటే విధంగా కాసేపు వేడిగా అయ్యనిచ్చాక ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మూడు చిన్న సైజ్ ఆనియన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇవి కాస్త ఈ విధంగా వేగిపోయిన తర్వాత మనం ఉడికించుకొని పెట్టుకున్న mutton పీసెస్ని ఇందులోకి వేసేసుకోవాలి. నేను mutton ని ఉప్పు పసుపు ఏమీ యాడ్ చేయకుండా ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్లో mutton పీసెస్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు యాడ్ చేసుకుంటే ఉప్పు కానీ పసుపు కానీ టేస్ట్ బాగుంటాయి, ఫ్లేవర్ కూడా బాగా అంటుతుంది. అందుకే నేను విజిల్స్ పెట్టుకునేటప్పుడు యాడ్ చేయలేదు. mutton పీసెస్ని ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక అర టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి అన్ని ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా mutton ముక్కలు పసుపుతో బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలండి. నార్మల్గా అయితే మనం విజిల్స్ పెట్టుకునేటప్పుడే ఉప్పు పసుపు వేసుకొని ఉడికించుకుంటాం కదా, అలా అయినా వేసుకోవచ్చు. లేదంటే ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఉప్పు కరిగిపోయి ముక్కలకు పట్టే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఒక ఐదు టమాటాలని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. టమాటాలు సన్నగా కట్ చేస్తే త్వరగా ఉడికిపోతాయి, కర్రీ కూడా మనకి గ్రేవీ బాగా చిక్కగా వస్తుందన్నమాట. అందుకే నేను సన్నగా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. లేదంటే టమాటాలని పేస్ట్ లాగా కూడా చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇలా టమాటాలు యాడ్ చేసేసి బాగా ఉడికిపోయి మగ్గిపోయే వరకు కాసేపు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా అంటే మనం ఎంత స్పైసీగా తినగలమో అంత మిరప్పొడిని యాడ్ చేసుకోండి. నేను మూడు నుంచి నాలుగు టీ స్పూన్ల మిరప్పొడిని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. మిరప్పొడిని ఈ స్టేజ్లోనే యాడ్ చేయడం వల్ల మనకి కర్రీ అన్నది మిరప్పొడి వాసన రాకుండా చాలా బాగుంటుందండి. నార్మల్గా మసాలా వేసిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు, మసాలాతో పాటు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ముందుగానే టమాటాలతో పాటు వేసుకొని ఉడికించుకుంటే మనకి కర్రీ అన్నది మిర్చి పొడి వాసన రాకుండా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి నేను అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి మూడు కలిపి పేస్ట్ లాగా చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకొని మసాలాని ముక్కలతో పాటుగా కలుపుకుంటూ బాగా వేపుకోవాలండి. మనకి ఈ మసాలా బాగా పచ్చివాసన పోయి కమ్మటి స్మెల్ వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. ఇలా కాసేపు ఉడికిపోయి మనకి ఈ విధంగా ఆయిల్ పైన ఫ్లోట్ అయ్యే వరకు ఈ మసాలాని ముక్కల్లో ఉడికించుకున్న తర్వాత మనం ఒకసారి అడుగంటకుండా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక మనం పెరుగు జీడిపప్పుని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇది ఫ్రెష్ క్రీమ్ లాగా ఈ mutton కర్రీకి టేస్ట్ని ఎక్స్ట్రాగా ఇస్తుందండి, చాలా బాగుంటుందన్నమాట. జీడిపప్పు లేకపోయినా మనం కేవలం పెరుగుని కూడా యాడ్ చేయొచ్చు. పెరుగుని యాడ్ చేసేటప్పుడు డైరెక్ట్గా యాడ్ చేయకుండా ఒకసారి మిక్సీ పట్టించుకొని యాడ్ చేస్తే బాగా క్రీమ్ లాగా స్మూత్గా ఉంటుందన్నమాట. అలా అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే జీడిపప్పులైనా యాడ్ చేసుకొని ఇలా కర్రీలో మిక్స్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసేసాం కాబట్టి ఒకసారి ఈ మొత్తం మసాలా ఇలా ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు ఉడికిన తర్వాత ఇందులోకి మనకి కర్రీకి సరిపడా వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. మనకి mutton curry కూడా మరీ చిక్కగాను లేదా మరీ పలుచగాను కాకుండా మీడియంగా రైస్లోకి సరిపడా గ్రేవీ వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇక్కడ నేను మసాలా గ్రైండ్ చేసుకున్న మిక్సర్ జార్లో వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఆ వాటర్నే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీ మనకి రెడీ అయిపోయిన తర్వాత ఆయిల్ ఫ్లోట్ అయ్యి కర్రీ మనకి కాస్త చిక్కబడినట్లుగా అనిపించే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు mutton curry అన్నది రెడీ అయిపోతుందన్నమాట. ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే స్మెల్ అన్నది రెడీ అయిన తర్వాత చాలా బాగుంటుందండి. మూత పెట్టకుండా ఉడికిస్తే ఫ్లేవర్స్ మొత్తం ఆవిరైపోతాయన్నమాట. ఇలా చూడండి, మనకి ఇది గ్రేవీ అన్నది చిక్కగాను పలుచగాను లేకుండా మీడియంగా ఉంది కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కర్రీని పక్కన పెట్టేసుకోవాలి. మనకి mutton curry రెడీ అయిపోయినట్లే.
ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నేను గోంగూర పులావ్ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తాను. ఇక్కడ చూపిస్తున్నది గోంగూర పులావ్ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళైనా సరే ఇలా గోంగూర పులావ్ని పెరుగు పచ్చడితో కానీ దాల్చారుతో కానీ టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది నేను సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు గోంగూరని ఉడికించుకోవడానికి ఒక బౌల్ తీసుకోండి. అందులోకి శుభ్రంగా కడిగిన గోంగూరని ఈ బౌల్లోకి యాడ్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇందులోకి కట్ చేసుకొని శుభ్రంగా కడిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎంత స్పైసీగా తినగలమో అన్ని పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకొని బిర్యానీ ఆకుని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. మనం ఈ బిర్యానీ ఆకుని రైస్ ప్రిపేర్ చేసేటప్పుడైనా యాడ్ చేయొచ్చు, లేదా ఈ గోంగూరని ఉడికించుకునేటప్పుడైనా కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవచ్చు. కొద్దిగా షాజీరా యాడ్ చేస్తున్నాను. కొన్ని వాటర్ని వేసుకొని ఈ గోంగూరని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఉడికించుకున్న తర్వాత ఉడికిపోయిన ఈ గోంగూరని మిక్సర్ జార్లో వేసేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన ప్లేట్లోకి తీసేసుకొని పెట్టేసుకోండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మనం ఒకసారి ఇలా ట్రై చేస్తే ఎంత బాగుంటుందన్నది మీకు అర్థమవుతుందన్నమాట. ఇలా ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను రైస్ని కూడా నానబెట్టి పెట్టుకున్నానండి. అది ఎంత వాటర్ ఎన్ని యాడ్ చేయాలన్నది చెప్తాను. ఇప్పుడు స్టవ్ మీద మరొక బాండీ కానీ బౌల్ కానీ పెట్టేసుకోండి. అందులోకి మనం గోంగూర పులావ్ని ప్రిపేర్ చేసుకోవడానికి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ని కలర్ కాస్త చేంజ్ అయిపోయి మగ్గిపోయే వరకు వేపుకోండి. నేను రెండు మూడు ఇలాచీలని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలాచీ ఆనియన్స్ బాగా వేగిపోయాక మసాలా పేస్ట్ ఉంటుంది కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అది యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా వేపేసుకోవాలన్నమాట. ఈ మసాలా మనకి ఆయిల్లో త్వరగానే వేగిపోతుందండి. ఇది వేగే విధానాన్ని బట్టే మనకి పలావ్ అన్నది టేస్ట్ ఉంటుందన్నమాట. అందుకే కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలని కూడా ఇందులో వేసేసుకొని కాస్త మగ్గే వరకు వేపుకోవాలి.
ఇవి కాస్త మగ్గిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అన్నది చేసుకోవాలి. కొద్దిగా మెత్తబడిన తర్వాత ఈ విధంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ని ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. అడుగంటకుండా మనం అక్కడే ఉండి కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలండి. కుక్ చేసేటప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకొని పక్కన పనులు చేసుకుంటే ఇవి మాడిపోతాయి, ఫ్లేవర్స్ కూడా చేంజ్ అయిపోతాయి. కాబట్టి కాసేపు అక్కడే ఉండి ఇలా వేపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలండి. ఇది కాస్త గోంగూర కూడా ఆయిల్లో ఫ్రై అయిపోవాలన్నమాట. చూడండి, పక్కన ఆయిల్ అన్నది రిలీజ్ అవుతుంది కదా, అంటే గోంగూర బాగా ఆయిల్లో వేగింది అని అర్థం అన్నమాట. ఇలా వేగుతున్నప్పుడు ఇందులోకి నేను ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నానో అదే గ్లాస్తో వాటర్ని యాడ్ చేస్తున్నాను. అంటే నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను. మనం పాత బియ్యంతో కనుక పలావ్ ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఒక గ్లాస్ పాత బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేయాలి. అంటే రెండు గ్లాసుల బియ్యంకి నాలుగు గ్లాసుల వాటర్ అనమాట. కొత్త బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాసు వాటర్ అనమాట. అంటే రెండు గ్లాసుల కొత్త బియ్యంకి మూడు గ్లాసుల వాటర్ సరిపోతాయి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఈ వాటర్ ఇలా బాయిల్ అవనివ్వాలి. బాయిల్ అయ్యేటప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని వాష్ చేసేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. రైస్ యాడ్ చేసిన తర్వాత మనం ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఈ వాటర్ కనపడకుండా రైస్ కుక్ అయ్యేటప్పుడు మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ తరువాత మనకి కంప్లీట్గా వాటర్ అన్నవి కనపడకుండా కేవలం చెమ్మ ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో రైస్ని ఇముడుకొనివ్వాలి. అక్కడికి మనకి ఫైనల్గా gongura pulav అన్నది రెడీ అవుతుందన్నమాట. నేను చూపిస్తాను. ఇప్పుడు రైస్ని యాడ్ చేశాం కదా, రైస్ ఉడికేటప్పుడు ఫ్లేమ్ని ఏ స్టేజ్లో మీడియంలో పెట్టుకోవాలో చూపిస్తాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. మీరు కొట్టే ఒక లైక్ మన వీడియోకి మంచి రీచ్ని ఇస్తుందండి. చూడండి, ఈ స్టేజ్లో మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఈ వాటర్ త్వరగా అయిపోయి రైస్ అన్నది అడుగు అంటేస్తుంది. అందుకే ఈ స్టేజ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకోండి. ఇప్పుడు మరొకసారి పైకి కిందకి రైస్ని కలిపేసుకోవాలండి. రైస్ని కలుపుకునేటప్పుడు ఒక సైడ్ నుంచి కలుపుకోవాలి, మధ్యలో ఉంచి కలుపుకుంటే రైస్ అన్నది విరిగిపోతుందన్నమాట. అందుకే నేను చూపిస్తున్నట్లుగా ఎడ్జెస్ నుంచి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్నాం కదా, ఈ స్టేజ్లో ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక క్లాత్ని పైన వేసి ఆ తర్వాత మూత పెట్టుకొని ఏదైనా వెయిట్ పెట్టేసుకోవాలి. అప్పుడు ఆవిరి బయటకు పోకుండా ఫ్లేవర్ కానీ ఉడకడం కానీ రైస్ కూడా చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. నేను ఇప్పుడు ఒక క్లాత్ వేసేసుకొని ఈ క్లాత్ మీద మూత పెట్టేసుకొని ఒక చిన్న రోలుని వెయిట్ లాగా పెట్టుకుంటున్నాను. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని మనం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఒక ఐదు నిమిషాల తర్వాత నేను రైస్ని ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. మనకి gongura pulav అన్నది రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా మనం ప్రిపేర్ చేసుకున్న gongura pulav mutton curry పెరుగు పచ్చడితో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా వేడిగా ఉంది చూడండి, పొగలు పోతూ ఉన్న ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చికెన్ కర్రీ, mutton curry ఎందులోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.